ఏటా శ్రావణ మాసంలో జరుపుకునే నాగపంచమి విశిష్టత గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ఓం సర్పరాజాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నో అనంత ప్రచోదయాత్. ఏటా శ్రావణ మాసంలో 5వ రోజు మనం నాగపంచమిగా జరుపుకుంటాము. ఈ రోజు బ్రహ్మదేవుడు ఆదిశేషుణ్ణి అనుగ్రహించిన రోజుగా చెప్తారు. నాగుల చవితి రోజులానే నాగపంచమి రోజు కూడా నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోసిన వారు సంవత్సరం పొడవునా ఏ సమస్య లేకుండా అంతా అనుకూలంగా ఉంటుందని చెప్తారు. భారతీయ సనాతన సంస్కృతిలో నాగులని దేవతా స్వరూపంగా పూజిస్తారు. కశ్యప ప్రజాపతికి కద్రువకు కలిగిన సంతానం అనంతుడు, తక్షకుడు, వాసుకి, నవనాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రగుడు మొదలగువారు. వీరు కనిపించిన వారినల్లా కాటువేసి భయభ్రాంతులకు లోను చేస్తున్నారు. దాంతో సకల దేవతలు బ్రహ్మకు వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై వారంతా నశిస్తారని శపించారు. అప్పుడు వారంతా బ్రహ్మలోకానికి వచ్చి బ్రహ్మ ముందు మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపమివ్వడం న్యాయమా అని వేడుకున్నారు. అంతట బ్రహ్మ విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేసి ప్రాణకోటిని నశింపచేయటం తప్పు కదా. నిష్కారణంగా ఏ ప్రాణిని హాని చేయకూడదు. గరుడ మంత్రం చదివిన వారిని, ఔషధ సేవన చేసిన వారిని తప్పించుకుని తిరగండి. దేవతా విహాంగ గణాలకు జ్ఞాతులైన మీరు మీ మీ స్థానాలను గౌరవాలుగా నిలుపుకోండి. వాయుభక్షకులై మీరు సదా సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అతల వితల పాతాళ లోకములో నివసించమని బ్రహ్మ వారిని ఆజ్ఞాపించారు. దాంతో దేవతలంతా వారిని ప్రశంసించగా భూలోకవాసులు వాళ్ళకి కృతజ్ఞతగా వారి జన్మదినమైన నాగపంచమి రోజున వారికి ప్రత్యేక పూజలు చేయటం మొదలుపెట్టారు. వైదిక కాలం నుండి కూడా శ్రావణ మరియు కార్తీక మాసంలో 5వ రోజున ఉత్సవాలు జరిగే సాంప్రదాయం దేశమంతా ఉంది. పుట్టలో ఆవు పాలు, వడపప్పు, చిమ్మిరి, అరటిపళ్ళు వేసి నైవేద్యంగా సమర్పించాలి. ఒకసారి పార్వతీదేవికి పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ పార్వతీదేవి, శ్రావణమాస శుక్లపక్ష పంచమి నాడు నాగ ఆరాధన చేయటం అత్యంత శ్రేష్టమైనది. ఈరోజు నాగపంచమి నాడు ద్వారానికి ఇరువైపులా సర్పచిహ్నాలను గోమయంతో రాసి పూజ చేయటం ఎంతో శుభప్రదం. చవితి రోజు ఉపవాసం ఆచరించి పంచమి రోజు బంగారం, వెండి లేదా మట్టి లేదా పసుపు చందనాలతో 7 పడగలతో ప్రతిమ చేయాలి. దానికి సంపంగి, గన్నేరు ఇత్యాది పూలతో పూజ ఆచరించాలి. పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలని పరమేశ్వరుడు వివరించాడు. పూజ అనంతరం ఆ ప్రతిమతో పాటు తాంబూలం, పానకం, వడపప్పుతో సహా ఒక బ్రాహ్మణుడికి దానమివ్వాలి. నాగపంచమి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చెయ్యాలి. ఈ విధంగా చేసిన వారికి నాగరాజు అనుగ్రహించి సర్పభయం పోయి పాపాల నుండి విముక్తి కలుగుతుందని పురాణ వచనం. నాగపంచమి వ్రత కథ.
పూర్వం ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనని కాటు వేస్తున్నట్టు ఆమె కలలో వస్తుండేది. దాంతో ఆమె భయకంపితురాలయ్యేది. ఒకరోజు వారి కులగురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీనగాథను విన్నారు. ఆయన విని, అమ్మ, నీవు పూర్వజన్మలో పుట్టలో పాలు పోసే వారిని చూసి ఎగతాళి చేసేదానివి. అందువల్ల నీకు ఈ జన్మలో ఈ జాడ్యం సంక్రమించిందని చెప్పి, దాని నివారణ కోసం నేను నీకు ఒక నోముని ఉపదేశిస్తాను. అదే నాగపంచమి నోము. ఈ నోము ఆచరించడం వల్ల నీకు కలిగిన సర్పభయం తొలగిపోతుందని చెప్పాడు. ఆమె అట్లాగే చేసి తన సర్పభయం నుండి విముక్తురాలయ్యింది. చూశారు కదా, ఏటా శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి నాడు జరిగే నాగపంచమి వ్రత విశిష్టత గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.